హాయ్ అండి అందరికీ. చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నాను. నేనైతే ఒక టిప్పు చెప్తాను. స్టిచ్చింగ్ బ్లౌజ్ పైన మనం స్టిచ్ చేయించుకున్న బ్లౌజులు వర్క్ చేయని అంటే నార్మల్గా ఉండే బ్లౌజులు చాలా ఉంటాయి కదండి మన ఇంట్లో మన బ్లౌజులు. వాటికి నేను ఒక చూడండి వాటికి నేను ఒక సింపుల్ డిజైన్ వేసుకున్నాను కుట్టిన బ్లౌజ్ పైన నార్మల్ నిడిల్తోనే. ఇలా నెక్ అయితే ఇలా డిజైన్ చేసుకున్నాను. ఇలా ప్లెయిన్ హ్యాండ్స్ ఉండే, ప్లెయిన్ మొత్తం ప్లెయిన్ ఉండే, వేసుకుంటే బాగాలేదు. అయితే దాన్ని ఏం చేద్దామని చూసి ఇలా డిజైన్ అయితే నేను ఇలా మొత్తం ఆల్ ఓవర్ వర్క్ చేసిన. మధ్యలో ఫ్లవర్ లాగా వచ్చింది, దాన్ని ఫ్లవర్ లాగా చేసేసి కుట్టేసినాను నార్మల్ నిడిల్తోని. ఇదైతే పట్టు శారీ మీది బ్లౌజ్ అండి, వేసుకుంటే బాగాలేదు ప్లెయిను, దాన్ని ఇలా డిజైన్ చేసినాను. మీకు కూడా చాలా ఇలా నార్మల్ బ్లౌజులు ఉంటాయి కదండి స్టిచ్ చేసినవి, వాటికి మీరు ఖాళీగా ఉన్న టైంలో మీరు కూడా ట్రై చేయొచ్చు. మీ బ్లౌజులను కూడా అందంగా మార్చుకోవచ్చు. నా బ్లౌజ్ మీకు నచ్చితే మీరు ట్రై చేయండి ఒకసారి, తప్పేమీ లేదు. ఖాళీగా ఉన్న టైంలో ట్రై చేయండి. నేనైతే ఇలా డిజైన్ చేసుకున్నాను అందంగా. ఓకే అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఏదన్నా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం రండి.
Drink.